ఏమంటా చెప్పవాలే
రా పొరాలు అరిగిపోతానా?
ఏలనేను ఎప్పుడు ఏమంటా చెప్పవాలే.
ఇంకేనారా?
బండియానగమే దేశంకి రాజులో
బండియా నగరమే.
యానగమే బండి నగరమేల మా నాయన దేశంగి మహారాజు. పెద్ద భార్య సత్యవర్తురాలు, చిన్నవ తిరుముచ్చము. సత్యవర్తురాలు కొడుకు అన్న సూర్యారాజులో సత్యవర్తురాలు కొడుకు. నా పేరు చంద్రుడు. అయ్యా చంద్రుడు అంటారే, నా పేరు చంద్రుడు.
నా పేరు చంద్రరాజు.
అయ్యా ఓయ్
చంద్రమహారాజు బండి నాయన దేశానికి మహారాజు, తల్లి సత్యవర్తురాలు, మా చిన్నమ్మ తిరుముఖ్యమన్న సూర్యరాజు. నా పేరు సుక్కాల చంద్రమహారాజు అన్నారు. కొడుకాని ఇట్టేవాళ్ళు చేసిండు.
ఇట్లా చేసారు.
నీ కలకాంత తెలుగులు ఏమైనా అంటాడు.
అయ్యా ఏమంట చెప్ప
కొడుకా నువ్వు లోకానికి చల్లని వాడు. నా కొడుకా పగలేమో సూర్యుంది ఎలుగు, రాత్రేమో చంద్రుంది ఎలుగు.
చంద్రుని ఎలుగు.
లోకానికి చల్లని వాడు కుమారో. నీ ఏడు గంపలు ఎలుగేమైంది నా కొడుకో.
అయ్యా
నేను ఇద్దరు చేసిండ్రా.
నన్ను ఇద్దరిని వదియబలి చేసిందంటే నేను చెప్తే కథ అన్నారు. ఒకనాటి దినమందు వర్తనాయమందిరమైందంటే
ఎన్నీళ్ళ కొన్నాను చీకటి కొన్నాను.
భూలోక నగరమందు నడిగడ్డ దేశం నాలుగు యుగాల కలిపి దాపారిపట్నం. దాపారిపట్నంలో దచ్చకుడు 101 మంది పిల్లగన్లు ఆడోళ్ళు. పెద్ద బిడ్డ పార్వతమ్మ పూజలు చేస్తాను తల్లి చూనట్టు. అరే 100 మంది బాగా తోటగాడికి వచ్చిందే.
వాళ్ళు ఆట చక్కని ఆటలు ఆడుకోగా నన్ను ఎలుగు పట్టుకుని వచ్చిన. ఆనాడు ఆదివారం కిట్టు ఉండగా నిండు ఉన్నది. ఎలుగు పట్టుకుని వచ్చి నాకు ఒప్పుకున్న పాట పాడిండు. ఎలుగంతలేదు కావచ్చు, కింది దిగినందుకు ఆగించు పోగించు అన్నారు. అట్లా అర్ధగంట చెప్పు దండలాడితే అంత నా నరకాల కింద నానలే. అమ్మా మీరు ఎవరింటి బిడ్డలు ఎవరు కూడా అడిగితే దత్తకుని పేరు చెప్పిండ్రు, దత్తకురాలు పేరు చెప్పిండ్రు. దత్తకుడు అని పేరు చెప్పుదనే అయ్యో ఓ అయ్యో దత్తకుడు అని పేరు చెప్తే చాలు ఉంటే చాలు అని 100 మంది బట్టి దరితల్లి కొట్టి మీదికి వెళ్ళి వచ్చిన. మాట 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 ఎక్కించి చెప్పిండు. ఇదంతా దచ్చకుడు చేసిన తల్లి.
దచ్చకుడు చేసిన కలిమాయట అయ్యా.
మరి కొడక కుమారా దక్షపతి మహారాజు బిడ్డలు ఉలసరికి ఆడోళ్ళు ఊళ్ళు పట్టిన సేటరికి బామ చెట్టు పట్టిండ్రు. ఆ బామల తోటలు ఆడుకుంటూ ఆడికి వేనందుకు ఆడోళ్ళ కింద అర్థం పాపం చేయలేదు కానీ వాళ్ళు చేసిన కలిమాయ అంటున్నావు నా కొడుక. కాలోరి కన్నా కొడుక రామా రామ కొడుక రామ చంద్రుడు రామ దక్షకుడు అంటే కొడుక రామ రాక్షసుల గురువు రామ వాడు రూపంగల్లా వాడు కొడుక రామ కొడుక చంద్ర మహారాజు ఎంత మోసం చేసినవురా. దక్షపతి మహారాజు అంటే చిన్నోడు కాదు, కోపం చెప్పు మాటల గల్లోడు మంత్రాల గల్లోడు. అయ్యో రామ రామ రామ. మరి కొడుక కుమారా, ఈ అడవి లోపల ఒకవేళ నీ ప్రాణమే తేనె మాట ఉంటే నల్లెత్త నరలోకం పుట్ట పెరగ పంట ఉంది, ఉక్కున ఒక్కున ఉడక పంట ఉంది నా కొడుకు. కొడుక నాటి కలియుగా పుట్ట పెరగ పంట ఉంది.
కొడుక చంద్రమహారాజా, నల్లెత్త నరలోకము పుట్ట పెరగ పంత ఉంది. కళ్ళ లెక్కలు పుట్ట పెరగ పంత ఉప్పు నూనె కుండల ఉడక పంత ఉంది నా కొడుక. నేను చెప్పేటి మాటలు రావా రావా.
మాటలు
కొడుకా, మరి నీ రోగమే నివర్తి కావాలంటే వీడికెళ్ళి మాత్రం ఇట్టుకెళ్ళి పట్టిన వెళ్ళిపో.
వెళ్ళిపోయి
ఇష్టమూర్తి పాదం పట్టుకో. ఇష్టమూర్తి పాదం పట్టుకుని కొడుకా నీ రోగం నివర్తి అయితే పో.
ఏదో ధనం ఉంటేనే దాచుకోవన్నట, రోగం వస్తేనేమో 10 మందికి చెప్పుకోవన్నట.
రోగం వస్తే 10 మంది చెప్పుకోమన్నట.
అతన పడేలా శక్తిని మధ్యాహ్న తన పొడుగు గుండు చూసుకొని మరణం అవుతా అంటున్నావు.
గీడెడితే నీ రోగాన్ని ఎవరు మంచి చేయాలి?
రోగం వస్తే 10 మందికి చెప్పుకుంటే గీడ కాదు గాడ, గాడ కాదు గాడ.
ఆ గ్యాస్ పర్యావరణి మంచిగా కాకుండా బెల్లం పెళ్ళి, బెల్లం పెళ్ళి కాకుండా పెట్టి పెళ్ళి.
ఆ బెల్లం కాకపోతే మంచిరాలు, మంచిరాలు కాకపోతే కరెక్ట్.
ఎదిరికి మన మొక్కం పల్లె ఒకటే కానీ అది పెద్ద దవాఖాన. ధనం ఉంటే దాచుకోవాలి, రోగం వస్తే 10 మంది చెప్పుకోవాలి.
రోగం వస్తే 10 మంది చెప్పుకోవాలి.
ముగ్గు చుక్కల మన్నం అయితే ఎట్లా కన్నా ఉన్నదని చెప్పినాగానే గడ్డ వంటి చంద్రుడే అమ్మో ఆరాజు చంద్రరాజు కలకాల చంద్రుడు, కలకాల చంద్రుడు కన్నీరు తీసరా. కలకాల చంద్రుడు
కన్నీరు
గోడుగోడు చంద్రుడు, గోడుగోడు చంద్రుడు కొలసాగుతున్నాడా. గోడుగోడు చంద్రుడు అమలారో నాయనా చెయ్యబోతే బతకచ్చు, కాలుపోతే బతకచ్చు, కళ్ళు పోతే దేవుడా రాముడు రామ రామ.
బండియాల బండి లైలగే దంగిరా బండియాల నాయనా
అరే అరే అరే
అయ్యయ్యో నాయనా అయ్యో ఏడారా దీనరాత ఏడారా ఏడు కింద
తప్పదో
ఏడారా
రాత
కాలారా
రాసిన రాత కాలారా రాత కడిగిన తప్పదో
కాలారా
రాత
అమలారవో దేవుడా ఓ భగవంతా, నా తల్లి ఎట్లా నోవిందో, బొమ్మదేవుడు ఎట్లా రాత రాసిండో, బొమ్మరాత పాడుగా బొమ్మరాత పాడుగా మారురాత రాతనా బొమ్మరాత పాడుగాను కలకల కలకల కన్నీరు తీసుకుంటా గోలు గోలు గోలుకుంటా చుక్కల చంద్రుడే అమ్మా. అలపాలో ఇటు దేవ అలపాలో
దేవా అయ్యా
దాబాల బొమ్మరా అలపాల ఇటు దేవా బొమ్మ దేవుడి దగ్గర రాని వస్త ఉన్నాడే అమ్మో ఓయమ్మా. అలపాల ఇటు కాదు అలపాల అందరూ కేకరా
తిరుగుతాడు.
వందనాలు
తిరుగుతాడు.
నాయనో శంకరాలే చేతు, శంకరాలే చేతు, రక్షించు దేవుడా.
దేవుడా.
శంకరానే
అయ్యా
ఎవర్రా బిడ్డ, ఎవర్రా?
అయ్యా దాని పొయ్యా గడ్డి వీకి.
ఆశ బిడ్డ అర్జుని కట్టేది
ఆశీర్వాదం చల్లగా అర్ధలు.
అర్జుని గడ్డేరుగుంది, అరిదిని
చల్లగా
అదిని కట్టేరుకుంది.
గడ్డేరుగుంది, అరిదిని
అయ్యా ఎవర్రా బిడ్డ, ఎవరు కావచ్చు?
ఏం లేదు.
ఉత్తరమా దక్షిణమా పనమట, ఏ రాజ్యము ఏ దేశము, నీ ఊరెక్కడా పల్లె ఎక్కడా?
ఊరు చెప్పాలి అడిగానే అచ్చ రోడ్లు పడతాను, అత్తనే ఒక్క మాటలు పడితే ఏం చెప్తారు?
ఆడుండి అత్తనే చొప్పకర్ర పడతాను, కాళ్ళ మీద పడతాను.
అయ్యా ఏ ఊరు ఏ పల్లె అంటున్నావు?
చెప్పు బిడ్డ, ఎవర్రా మీ ఏ ఊరు?
ఓ రామ రాఘవ దైవ
దైవ రామ రామ రాఘవ దైవ రామ
రామ రాఘవ దేవ రామ
ఏమంట చెప్పాలయ్యా
రామ రాఘవ దేవ రామ
వేరే చెప్పాలే,
రామ రాఘవ దేవ రామ
వేరే నేను చెప్పాలే.
రామ రాఘవ దేవ రామ
ఊరు మీద మన్నువాడా,
రామ రాఘవ దేవ రామ
పల్లె మీద దుమ్మువాడా.
రామ రాఘవ దేవ రామ
నాయనో నాయనా
రామ రాఘవ దేవ రామ
ఊరు మీద మన్ను
రామ రాఘవ దేవ రామ
పల్లె మీద దుమ్మువాడా.
రామ రాఘవ దేవ రామ
ఊరు మీద మన్ను దుబ్బరాళ్ళు ఎత్తిపోయా, పల్లె మీద దుమ్మరాళ్ళు ఎత్తిపోయానే అయ్యా.
ఓహో
రామ రాఘవ దేవ రామ
నా తల్లి పుణ్యమేమో
రామ రాఘవ దేవ రామ
బంధు పుణ్యమేమో.
రామ రాఘవ దేవ రామ
వల్ల ఉన్నదయ్యో.
రామ రాఘవ దేవ రామ.
అయ్యా ఊరు పల్లె తర్వాత చెప్తా.
అవు
ఒక మాట ఏంటంటే అచ్చిన కట్టారు కాదుకుని చెప్పి నా చేతిలో వదిలిపెట్టినాక
అయ్యా గట్ట కాదు, ఊరుపల్లె పేరు చెప్తేనే
వేరే ఊరు
తర్వాత
ఏదో వచ్చిన కట్టాలి కాదుకుంటాం.
నువ్వు చెప్పాలా బిడ్డ, మీ ఊరు ఎక్కడా పల్లె ఎక్కడా, నీకు వచ్చింది ఏంది, ఇట్లా ఎవరు చేసిండ్రు,
దానికి తొవ్వు ఉంటుంది కానీ చెప్పండి ఏం చెప్తే అంగట్టమంటే ఎవరు వచ్చి బిడ్డలే కదా.
నేను ఇట్లా ఎవరు చేసిండ్రు అని
ఎవరు
నిలబడు.
చెప్తే కదా.
అయ్యా మాది అటువంటి రాజా ఆకాశ పట్టాణం ఉంటుంది. నగరమే బండి నగరం ఉన్నది.
బండియే నగరమైన మా నాయన దేశకి మహారాజు. దేశకి మహారాజుకు ఈరుపోస వాళ్ళకు
భీమయ్యకు
ఈరయ్యని కావు.
ఇరుబిమయ్యకున్నట్టు ఇరుబో అయ్యాయకున్నట్టు
నట్టు
ఆయనకిద్దరు వెళ్ళాలి, అందుకే మెచ్చుతలేరు.
దీనికి
భీమయ్యను మెచ్చుతలేరు ఎక్కడ. అయ్యా మా నాయనకిద్దరు వెళ్ళాలి. పెద్ద భార్య సత్యభర్తరాలు, చిన్న భార్య తిరుముఖ్యము. సత్యవర్తురాలు నా పేరు చంద్రరాజు, మా అన్న అటువంటి సూర్యరాజు.
సూర్యరాజు
అయ్యా అదే కట్టం.
అదే కట్టమంటే కొడుక
కాదు,
ఏయ్
నువ్వు లోకానికి చల్లని వాడవు,
నువ్వు చేసిన కలిమాయ ఎవరు చేసిండు అంటున్నాం.
నీ పేరేంది?
నువ్వు లోకానికి
నా పేరు చంద్రుడు.
నిన్ను ఇట్లా ఎవరు చేసిండు?
నిన్ను ఇట్లా ఎవరు చేసిరు, నీకు ఇట్లా వచ్చింది
మరి అని పేరు చెప్పు.
దాపారు పట్టణంలో దచ్చగుడు చేసిన కరుమాయ.
ఏం చేసిండు? ఆయనతో నువ్వు ఎందుకు పెట్టుకున్నావు?
చేసిన.
ఆయనతోటి నువ్వెందుకు పెట్టుకున్నావు?
ఏం తని గుడి నీకు అప్పుడే
ఎందుకు పెట్టుకున్నా అంటే
సపరేట్ ఆకాశాన్ని పోయి ఆయనతో ఎందుకు పెట్టుకున్నావు అంటున్నాం మేము.
నేను ఒక మంచాల పన్నోడు తీసుకుపోయినా.
తెచ్చింది మన హింగా తప్ప అన్నాడు.
పెద్దోని పేరు కోరి నెత్తిండ పుల్లైనట్టు తెచ్చిండి పడేసారు, దగ్గు జరిగింది.
మరి ఇటు కంచిపట్నం వెళ్ళిపోయే అపకారంగా చంద్రుడు ఊరు పేరు పల్లె పేరు చెప్పంగానే, ఊరు పేరు పల్లె పేరు చెప్పంగానే వాడంటే దచ్చకుడు అంటే ఎవడనుకున్నావా? వాడు మా మీద మా ఉన్నాడు. నీకు కన్నా కొడుకా రామరా, కన్నా కొడుకా రామరా, అయ్యా కొండాలు దిగావురా రామరామా, అరే కొండాలు దిగావురా రామరామా. దక్ష పదవి మారాదంటే ఎవడనుకున్నారా? వాడు మా మేనమా ఉన్నాడు, ఉపాల గల్లవాడు జపాల గల్లవాడు ఉన్నారా.
బిడ్డ గట్టిగా.
మెడ మీద కట్టాబెట్టే రామరామా, కొండలలో చెబుతున్నాడే దేవుడు. కొండలలో ఎల్ల దొబ్బుందే చంద్రమహారాజును. ఓయమ్మా
రే చంద్రమహారాజా, పోతాడు.
అయ్యా
కలిగి దాపారి పట్టవేల దక్షపతి మహారాజు నాకు మామ కావాలి, కొడుకు అల్లుడు మగకి పగ చేత్రం నచ్చినవా అని చెప్పి ఇటు దేవుడు ఆ మెడల మీద కట్టబెట్టి ఎల్లి ఎల్లి వారి కొండలలో దొబ్బిండే. ఆడికెళ్ళి చంద్రమ
ఎల్లాదో బంగనే అమ్మో జాలి ఉంటే జల్లుమని కడుపులో జాలి అని చంద్రమారాజు. నాయనా ఇది ఎలా రాసిన రాత నాకు ఏడు చిన్న తప్పది. తాతలో తండ్రులో చేతి ఇట్టు భారతించింది. నారదపాడు తలపండు గుండు చూసుకొని ఎవరు మరణం ఐదు నేను ఇట్టు దేవుడు మంచిగా చేస్తారంటే ఈ రాజ్యం అంతా ఇట్టు దేవుడు నాతో కాదు. ఆడెవడు అనుకుంటాను, ఆడు నా మేనమామ ఆని మాకు అగ్గి పగలైతే దిగువని మెడల మీద కట్టబెట్టి తొప్పిండు. గట ఉంటే చంద్ర మహారాజు ఇట్టకచ్చి పట్నం దిగి ఎట్లా పోతూ ఉన్నాడే. రామ రామ రఘురామ
రామదేవ
రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘు రామదేవ
ఏము చేతు నేను ఎంతో గజ్జలు కొట్టు,
ఏమి లేదు నేనెందుకు
ఏము చేతు ఎందుకోదో
ఏమి లేదు.
అంత చచ్చే మంతులవ్వా, అంత చచ్చే మంతులు పంచపాండవుల రాజ్యం వదిలి పెట్టలేదో. అలా ఉండాలేదా కొండ మీద, ఉండలేదా కొండ మీద, పండలేదా బండ మీద, కలకాల చంద్రుడు.
రామ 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 రామ. ఆ తల్లి ఎట్లా నోమినాదో నోమినాదో, ఆ రమ్మ ఎట్లా రాజినాదో రాజినాదో, ఎలా రాజిన రాధా రాధమ్మ, ఆ ఏడిన తప్పయాని అంటనమ్మా. అరే రే రే రే, ఏల రాజిన రాతలాట ఏడిన తప్పయాట, కాల రాజిన రాతల కలిగిన తప్పయన్నను కాబట్టి నాయనా రే సంగి మహారాజా, తల్లి సత్యవతి సత్యవతియా,
సత్యవతి.
తల్లి రే సత్యవతి.